ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత రచించిన వేదవ్యాస మహర్షి గారికి నమస్కరిస్తూ, గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, మనకు ఈ వేదికను కల్పించి ఈ భగవద్గీత పారాయణం జరుపుకోవడానికి వీలును కల్పించినందుకు సృష్టికి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వినడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనము ఈ సెషన్ని స్టార్ట్ చేసుకుందాము. నిన్న మనము అర్జున విషాద యోగంలోని 37 శ్లోకాల వరకు మనము చెప్పుకున్నాము. అందులో అర్జునుడు కృష్ణుడితో ఏం చెప్తున్నాడు అంటే, వీళ్ళందరూ మన వాళ్ళు, వీళ్ళందరినీ చంపడం ద్వారా మనకి ఏమొస్తుంది, ఎలాంటి సుఖం మనకి కలుగుతుంది, మన బంధువులైన వీళ్ళని చంపడం ద్వారా మనకు ఎలాంటి సుఖము కలుగుతుంది శ్రీకృష్ణ పరమాత్మ, కాబట్టి వీళ్ళందరినీ చంపడానికి మనము అర్హులము కాము అని చెప్పి అర్జునుడు అంటున్నాడు. ఈరోజు మనము 38, 39 శ్లోకాలు నేర్చుకుందాము. అర్జున విషాద యోగంలోని 38వ శ్లోకం. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః, యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం, కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం.
యద్యప్యేతే, యద్యప్యేతే అంటే ఒకవేళ, న పశ్యంతి, న పశ్యంతి అంటే పశ్యంతి అంటే చూడగలగడం, న పశ్యంతి చూడలేకపోవడము, లోభ పహత చేతసహ అంటే లోభం చేత మనసు భ్రమించడం, భ్రష్టు చెందడము, చెడిపోవడము, ఏదైనా అనుకోవచ్చు. లోభము అంటే విపరీతమైన అతి అంటే మనకు కావాల్సిన దానికంటే ఎక్కువగా కోరుకోవడం అన్నమాట. మనకి ఇంత కావాలి అని అంటే మనం ఇంత కోరుకోవడం, అది లోభం. మనకు అవసరమైన దానికంటే మితిమీరి ఆశించడం అనే దాన్ని లోభము అంటాము. అలాంటి లోభం ద్వారా మనకి ఏమవుతుంది? మన మనస్సు అనేది చెడిపోతుంది. లోభోపహత చేతసహ, లోభం చేత మనస్సు భ్రష్టు పట్టడం, చెడిపోవడం. కులక్షయ కృతం దోషం. కులక్షయ అంటే కులం అనేది నాశనం అవ్వడం. కులం అంటే ఏంటి? వంశం నాశనం అవ్వడం ద్వారా మనకి దోషం అనేది కలుగుతుంది. మిత్రద్రోహేచ పాతకం. మిత్రద్రోహం చేయడం ద్వారా, మిత్రద్రోహం అంటే ఏంటి? స్నేహితులకి మన అని అనుకునే వాళ్ళకి మనము ద్రోహం చేయడం. అలా చేయడం ద్వారా పాపం అనేది కలుగుతుంది. మిత్రద్రోహేచ పాతకం. దీని కంటిన్యూయేషన్ నెక్స్ట్ శ్లోకం ఉంది. నెక్స్ట్ శ్లోకం కూడా మనం చెప్పుకుంటే మనకి క్లియర్ గా అవుతుంది, అర్థమవుతుంది. ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం ఈ శ్లోకం వర్డ్స్ మీనింగ్. యద్యప్యేతేన పశ్యంతి, ఒకవేళ చూడలేకపోయినా, లోభోపహత చేతసహ, లోభం చేత మనసు చెడిపోతుంది, లేదా కులక్షయ కృతం దోషం, కులం వంశం నాశనం అవడం ద్వారా దోషం కలుగుతుంది, లేదా మిత్రద్రోహేచ పాతకం, మిత్రద్రోహం చేయడం వలన మనకి పాపం కలుగుతుంది అని చూడలేకపోయినా కూడా, ఎవరు చూడలేకపోతున్నాడు అని అర్జునుడు ఉద్దేశిస్తున్నాడంటే కౌరవులు, కౌరవ సైన్యము వీటిని అన్నిటినీ చూడలేకపోతుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. లోభం, లోభం అని ఎందుకు చెప్పాడు ఇక్కడ? ఎందుకంటే కౌరవులకి రాజ్య లోభం అనేది ఉంది. ఎందుకంటే రాజ్యం ఎక్కువగా కావాలి, నాకే మొత్తం కావాలి, మాకే మొత్తం కావాలి అనేది ఆ లోభం అనేది ఉంది కౌరవులకు. అందుకే కేవలం 5 ఊర్లు ఇవ్వమని అడిగినా కూడా రాజ్యం మొత్తం అవసరం లేదు, కేవలం ఐదుగురు పాండవులకి 5 ఊర్లు ఇవ్వండి అని అడిగినా కూడా కౌరవులు ఒప్పుకోలేదు, దుర్యోధనుడు ఒప్పుకోలేదన్నమాట. ఎందుకు ఒప్పుకోలేదు? అతనికి విపరీతమైన లోభం ఉంది. నాకు 5 ఊర్లు కాదు, సూది పట్టినంత స్థలం కూడా నేను పాండవులకు ఇవ్వను అని చెప్పి అన్నాడు దుర్యోధనుడు. సో అదంతా ఎందుకన్నాడు? రాజ్యం మీద విపరీతమైన లోభం, తనకి ఇంత వస్తే సరిపోతుంది, కానీ తను ఎంతో ఆశిస్తున్నాడు, అవసరానికి మించి తను కావాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ రాజ్య లోభం అనేది అక్కడ కౌరవులకి ఉంది. దానివల్ల తన మనస్సు అనేది భ్రష్టు పట్టింది, చెడిపోయింది. సో లోభో పహత చేతసహ, మనసు చెడిపోయింది లోభం వల్ల. కులక్షయ కృతం దోషం, ఈ వంశం తన వంశీయులతోనే యుద్ధం చేయడానికి సిద్ధమై ఉన్నారు కౌరవులు. పాండవులు కూడా తన వంశానికి చెందిన వాళ్ళే. ఈ వంశం చెడిపోతుంది, వీళ్ళు చనిపోతే వీళ్ళు చెడిపోతారు, వంశం అనేది నాశనం అవుతుంది అనేది ఎరుకతో అసలు లేరు. అలాంటి వంశం చెడడానికి నాశనం అయినప్పుడు దోషం అనేది కలుగుతుంది. దోషం అంటే ఏంటి? చెడు అనేది కలుగుతుంది. సో వీటి గురించి కూడా వాళ్ళకి తెలియట్లేదు అనేది చెప్తున్నాడు అనమాట. వంశం నాశనం అవడం వల్ల మనకి దోషం కలుగుతుంది అనేది కూడా వాళ్ళు చూడలేకపోతున్నారు. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నాడు? మిత్రద్రోహే చ పాతకం, మిత్రద్రోహం చేయడం వల్ల పాపం అనేది కలుగుతుంది అనేది కూడా వాళ్ళు గ్రహించలేకపోతున్నారు అనేది అర్జునుడు ఉద్దేశిస్తున్నాడు అనమాట. కౌరవులను ఉద్దేశించి ఈ మాటలన్నీ కృష్ణుడితో చెప్తున్నాడు. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ శ్లోకం అర్జున విషాద యోగంలోని 39వ శ్లోకం. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం, కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యత్పిర్జనార్దన, కులక్షయకృతం దోషం ప్రపశ్యత్పి జనార్దన. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యత్పి జనార్దన. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యత్పి జనార్దన. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యత్పి జనార్దన. కథం న జ్ఞేయమస్మాభిః, కథం అంటే ఎలా, నజ్ఞేయ, నజ్ఞేయ అంటే ఆలోచించకుండా ఉండడము.
అస్మాభి మనం, కథం నగ్నేయమస్మాభి మనం ఎలా ఆలోచించకుండా ఉండాలి. పాపాదస్మాన్ని వర్తితుం ఈ పాపాల నుండి దూరంగా ఉండడానికి, పాపాత్ పాపాల నుండి, నివర్తితుం నివర్తితుం అంటే దూరంగా ఉండడానికి. కులక్షయకృతం, కులక్షయ అంటే ఇంతకు ముందు శ్లోకంలో కూడా వచ్చింది కదా, కులనాశనం వల్ల కలిగే దోషం. కులక్షయ కృతం దోషం అంటే వంశం నాశనం అవడం ద్వారా కలిగే దోషము. ప్రపశ్య, ప్రపశ్యత్ అంటే మనకి చాలా క్లియర్ గా తెలిసి ఉండడం అన్నమాట ప్రపశ్యత్ అంటే. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే కులం నాశనం, వంశం నాశనం అవడం ద్వారా దోషం కలుగుతుంది అనేది మనకి క్లియర్ గా తెలుసు. ప్రపశ్యత్ అంటే చాలా క్లియర్ గా తెలుసు. జనార్దన, జనార్దన అంటే కృష్ణుడికి మరో పేరు జనార్దన. జనార్దన గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఒకసారి శ్లోకం మళ్ళీ ఒకసారి క్లియర్ గా చెప్పుకొని. కథం నగ్నేయమస్మాభిహ పాపాదస్మాన్ని వర్తితుం, ఈ పాపాల నుండి దూరంగా ఉండడానికి మనం ఎలా ఆలోచించకుండా ఉండాలి. కులక్షయ కృతం దోషం ప్రపశ్యత్ పి జనార్దన, ఈ వంశం నాశనం అవ్వడం ద్వారా దోషం కలుగుతుంది అనేది మనకి క్లియర్ గా తెలిసినప్పటికీ మనము ఈ పాపాల నుండి దూరంగా ఉండడానికి ఎందుకు ఆలోచించకూడదు అనేది అర్జునుడు చెప్తున్నాడు అనమాట. ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? ముందు శ్లోకంలో మనకి కులం నాశనం అవడం ద్వారా దోషం కలుగుతుంది, మిత్రద్రోహం చేయడం ద్వారా పాపం కలుగుతుంది. వీటిని అన్నిటినీ వీళ్ళు చూడలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ లోభంతో ఉన్నారు. యుద్ధం స్టార్ట్ అయింది అంటేనే వాళ్ళు రాజ్యం ఇవ్వట్లేదు, ఇవ్వము అని అన్నందుకే యుద్ధం స్టార్ట్ అయింది. అది ఎందుకు ఇవ్వమన్నారు అంటే విపరీతమైన లోభం ద్వారా, రాజ్య లోభం ద్వారా వాళ్ళు రాజ్యాన్ని ఇవ్వము అన్నందుకే యుద్ధం స్టార్ట్ అయింది. సో వీళ్ళకి లోభం చేత మనసు చెడిపోతుందని కానీ, లేదా వంశం నాశనం అవడం ద్వారా దోషం కలుగుతుందని కానీ, లేదా మిత్రులకి ద్రోహం చేయడం ద్వారా మనకి పాపం కలుగుతుంది అని వీళ్ళు ఇవన్నీ చూడలేకపోతున్నారు. కానీ మనకు తెలుసు కదా, ప్రపశ్చిత్, మనము వీటన్ని పట్ల చాలా క్లియర్ గా ఉన్నాం. మనకు తెలుసు కులక్షయకృతం దోషం, వంశం నాశనం అవడం ద్వారా దోషం అనేది కలుగుతుందని మనకి తెలుసు. మరి మనం ఎందుకు ఈ పాపం చేయకుండా దూరంగా ఉండడానికి ఆలోచించకూడదు అని చెప్పి కృష్ణుడితో అంటున్నాడు. మనం నిన్న మాట్లాడుకున్నాం, అర్జునుడు మెల్లిమెల్లిగా యుద్ధం చెయ్యకుండా ఉండడమే కరెక్ట్ అని చెప్పి నానా విధాలుగా కృష్ణుడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా తన మాటలు ఉంటున్నాయి అన్నమాట. ఫస్ట్ ఏమో వైరాగ్యం ఉన్నట్టుగా మాట్లాడుతూ అసలు నాకు దేని మీద పెద్దగా కోరిక లేదు, అసలు జీవితమే నాకు అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతూ, దాని తర్వాత ఇంకా మనం అర్హులం కాదు యుద్ధం చేయడానికి, ఎందుకంటే మనకి ఈ దుష్టులను చంపడం ద్వారా మనకు అసలు ఎలాంటి సుఖము కలగదు కాబట్టి మనం అసలు అర్హులం కూడా కాదు యుద్ధం చేయడానికి అని చెప్పి ఇంకేం చెప్తున్నాడు, మనకి ఇంకా దోషం పాపం అనేది కలుగుతుంది, ఎందుకంటే ఇక్కడ కులం నాశనం అవుతుంది, దానివల్ల మనకి పెద్ద పాపం వస్తుంది, అది వాళ్ళకి తెలీదు, వాళ్ళు విపరీతమైన లోభంతో నిండి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎలాగూ అర్థం కావట్లేదు, కానీ మనకి చాలా బాగా అర్థం అవుతుంది కదా కృష్ణ, మరి మనం ఎందుకు దీనికి దూరంగా ఉండడానికి ఆలోచించకూడదు, అంటే యుద్ధం చేయడానికి దూరంగా ఉండడానికి ఎందుకు ఆలోచించకూడదు అని చెప్పి మెల్లిమెల్లిగా కృష్ణుణ్ణి యుద్ధం చేయకుండా ఉండడానికి అదే కరెక్ట్ అని చెప్పడానికి ట్రై చేస్తున్నాడు అర్జునుడు. ఇంకా అది 38, 39 శ్లోకాలు. ఇక్కడ జనార్దన అనే దాని గురించి మాట్లాడుకుందాం అని చెప్పుకున్నాం కదా. సో జనార్దన అంటే కృష్ణుడికి మరో పేరు. జనార్దన అంటే ఏంటి? దుష్ప్రవర్తన, దుష్టులకు దుఃఖాలను కలిగించేవాడు జనార్దనుడు. జనార్దనుడు అంటే ఇక్కడ అంటే ఎవరైతే పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారో, ఎవరైతే రాక్షసతత్వంతో ఉంటారో వాళ్ళకి శిక్షించాలి. అలాంటి వాడు అంటే ప్రతి ఒక్కరికి మంచిగానే ఉండడు కృష్ణుడు. ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళను శిక్షిస్తాడు, ఎవరైతే దుష్టులుగా ఉంటారో వాళ్ళకి దుఃఖాలను ఖచ్చితంగా కలుగజేస్తాడు అనే దానికి మీనింగ్ అన్నమాట జనార్దన అనేది. సో ఇక్కడ మరి మంచి వాళ్ళకు కూడా దుఃఖాలు కలుగుతాయి కదా, ఓన్లీ దుష్టులకే దుఃఖాలు కలుగుతాయని ఏం లేదు. మనలో చాలా మందికి దుఃఖాలు అనేవి కలుగుతాయి. మరి మనము దుష్టులమా? దుష్టులకే దుఃఖాలు కలుగుతాయా అంటే కాదు. అదే అక్కడే దేవుడి మహిమ అనేది ఉంటదన్నమాట. మరి మంచి వాళ్ళకి దుఃఖాలను ఎందుకు కలిగిస్తాడు అంటే, ఇప్పుడు మనము అన్ని బాగున్నాయి, అన్ని చాలా హ్యాపీగా ఉన్నాయి అనుకోండి, మనము ఏం చేస్తాము? అసలు దేవుడి గురించి ఆలోచిస్తామా? దేవుని ప్రార్థిస్తామా? గుళ్ళకు వెళ్తామా? వెళ్ళం. మనకు నిజంగా కష్టం కలిగినప్పుడు, నిజంగా మనకు బాధలు కలిగినప్పుడే దేవుణ్ణి స్మరించాలి, దేవునికి ప్రార్థన చెయ్యాలి అని భావన మనలో కలుగుతుంది. నిజంగా మనకు అసలు ఎలాంటి దుఃఖాలు లేకపోతే మనకు దేవునికి చాలా దూరంగా ఉంటాం, ఈ వరల్డ్లీ థింగ్స్ లో, ఈ వరల్డ్లీ ప్లెజర్స్ లో మునిగిపోయి ఉంటాం అన్నమాట.
ఒక్కసారి అంటే ఇవన్నీ టెంపరరీ, ఈ వరల్డ్లీ థింగ్స్ అనేవి టెంపరరీ. కానీ మనం దుఃఖం కలిగినప్పుడు ఆ పర్మనెంట్ అయిన పరమాత్మను మనము తలుచుకుంటాం. సో తన వైపు లాక్కోవడానికి తనను మనం ఎప్పుడు కూడా పర్మనెంట్ దాని గురించి మనము ఆలోచించాలి. సో ఆ పర్మనెంట్ అయిన పరమాత్మ తన వైపుకు లాక్కోవడానికి మనకి మంచి వాళ్ళకు కూడా మనకి అప్పుడప్పుడు దుఃఖాలు అనేది కలిగిస్తుంటాడు. ఇది కూడా మనకి మంచి చేయడానికి, కాకపోతే ఆ టైంకి నాకెందుకు ఇంత కష్టం అనేది అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ జనార్దన అనే పదం మనం తలుచుకుంటామో, నాకు దుఃఖం కలిగింది కానీ ఎందుకు కలగజేశాడు ఆ పరమాత్మ అంటే తన వైపుకి ఆ పర్మనెంట్ అయిన ఆ పరమాత్మని చేరుకోవడం కోసమే మనకి ఈ దుఃఖాలను కలిగించాడు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలా మంచి వారికి దుఃఖాలు ఎందుకు కలగజేస్తాడంటే దీనికోసం. అలాగే దుష్టులకు కూడా దుఃఖాలను కలగజేస్తాడు. దుష్టులు తనకి ఇంకా అంటే ఎలాంటి స్థితిలో కూడా పరమాత్మ వైపు చేరుకోవాలనే భావన దుష్టులకు ఉండదు. అలాంటి వారికి వేరే రకంగా దుఃఖాలని కలగజేస్తుంటాడు. సో ఇదంతా కృష్ణుడి లీల అన్నమాట. ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ తెలిసి, ఏ టైంలో ఏది ఇవ్వాలో అన్నీ తెలిసి చేస్తుంటాడు. అది కృష్ణుడి యొక్క లీలలు. సో ఇది భగవద్గీతలోని 38, 39 శ్లోకాలు. మనం ఈరోజు ఫస్ట్ చాప్టర్ అర్జున విషాద యోగంలో తెలుసుకున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.